నమస్తే నమస్తే నారాయణ అన్న, నమస్తే. ఎలా ఉన్నావు అన్న? Thank you అన్న, thank you, thank you. ఎలా ఉన్నావు అన్న, బాగేనా? Good morning brother. నేను అనుకుంటున్నా ఆల్రెడీ నాన్న వస్తాడు కంపల్సరీ అని. అంతే, నీకు నాకున్న బంధం అంత గొప్పది. టిఫిన్స్ అయిపోయినాయా? Thank you brother, thank you. బాగుండాలి. నేను ఛానల్ పెట్టిన కాడ నుంచి చూస్తున్నా నిన్ను. Thank you brother. కల్మషం లేకుండా ఉంటావు. గుడ్ మార్నింగ్. శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రేయోభిలాషి. చెప్పండి బ్రదర్, ఏమన్నా తిన్నారా? టిఫిన్ చేశారా? ఎల్లుండి చేద్దాం తీ అన్న, ఎందుకంటే ఇక ఈ మంచం పోయేది ఉన్నది. ఎల్లుండి కం కన్ఫామ్గా చేద్దాం. అనితక్క నమస్తే, good morning. Thank you, thank you అక్క, thank you. చాలా చాలా ధన్యవాదములు. ఎలా ఉన్నారు అక్క? నేను మాత్రం సూపర్ అక్క. టీ అయిపోయింది అక్క, కాకపోతే కొంచెం అర్జెంట్ పని ఉన్నదని ఇంకా సగం పనులే అయిపోయినాయి. అందుకొరకే వీడియో ఆన్ చేయలేదు. ఇంత అంత బాగున్నావు అన్న గబ్బరన్న. Thank you, thank you అక్క, thank you. Face live పెట్టలేదు అందుకొరకే.
టీ తాగినలా అక్క? పదిన పిల్లలు బాగున్నారా? బాగున్నారు అక్క, చాలా బాగున్నారు. నేను కూడా బాగానే ఉన్నా. వర్క్ ఉన్నది కాబట్టి కొంచెం ఇక చేయడ చేస్తలేను. మళ్ళీ ఒకటి కెమెరా కరెక్ట్ లేదు. మొన్ననే సెల్లు రిపేర్ చేయించా కానీ కెమెరా క్వాలిటీ వస్తలేదు. అంతకుముందు బాగా వచ్చేది. మబ్బు మబ్బు ఉన్నది. ఇంకా వర్క్లో ఉన్నారు. ఎస్ ఎస్ అక్క, అవునక్క, వర్క్నే ఉన్నా ఇప్పుడు కూడా. వర్క్. అక్క నాకు ఇంకో ఛానల్ పంపిస్తాను, నువ్వు పంపలే. అవునా అక్క? వెలిగిపోతుందా? Thank you thank you అక్క, thank you. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ. అవునా అక్క, పర్లేదు. ఒకవేళ వీలుంటే సెండ్ చేయక్క. Hi friends, work camera ఏంది ఇట్లా అయింది, అడ్డం వచ్చింది, రొటేట్. టైము అవుతుంది, స్కూల్కి పోయే టైం అవుతుంది. Eight fifteen. Hi friends, hello. ఏంది స్క్రీన్ హైడ్లో అయిపోయి అంటున్నది. అవునక్క, చిన్న పాప, పెద్ద పాప హాస్టల్కి వెళ్ళింది ఆల్రెడీ. Hi friends, hello. చాలా రోజులు లైవ్ చేయక స్క్రీను రొటేట్ పెట్టినట్టున్నా.
హలో ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు కామెంట్ చేయండి. చాలా రోజులు అవుతుంది లైవ్ చేయక, ఇక నుండి చేద్దాం అంటున్నా కానీ కాకపోతే కొంచెం వర్క్ వల్ల కొన్ని ప్రభావాల వల్ల చేయడం లేదు. చేద్దాం ఇక నుండి. శ్రీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, చిచ్చా నమస్తే. నిన్నటిది ఒక ట్యూబ్ ఉన్నది చూసినావా బాయ్? ఆ ట్యూబ్ ఎవరికి ఇయ్యకు, అది నీకైనా పనికిరాదే. అది అదే పంచార్లకు పనిచేయదు అది. మనకు అదే సీరదాం దాన్ని, సీరా సీరాలే కర్ర కట్టుకురావడానికి. హాయ్ హాయ్ బ్రదర్, నమస్తే. సీరిందే ఉన్నా? మంచిగా ఉన్నదా అది? కొంచెం గట్టిగా ఉండాలని. ఇలా అటు పోయి రావాలి, కర్ర పట్టుకురావాలి. బాగున్నాం Venkata Appala Naidu, thank you thank you brother, thank you thank you thank you. నేను బాగున్నాను, మీరు బాగుండాలి.
Good morning, good morning, good morning, good morning. ఎట్లా అయితే ఎట్లా మన లైవ్ గిట్లా కొనసాగితే ఎట్లా మరి?